హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu.
Hello దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. ఇక ఇట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము.
ఇక కొత్తగా చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. వెంటనే మన వీడియోలో చూడొచ్చు.
ఇక ఇప్పటి వరకు ఎవరెవరైతే మంచిగా మనకు సపోర్ట్ చేస్తున్నారో ఇక గిట్లనే కంటిన్యూగా చేయండి దోస్తులు. మన ఛానల్ని ఇంకా ముందుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మిమ్మల్ని అందరినీ.
ఇక మన కొత్త కోడలి కాపురంలో కొన్ని కొత్త కొత్త క్యారెక్టర్స్ యాడ్ అవుతున్నవి, అవి కూడా చాలా చాలా బాగుంటాయి దోస్తులు. ముందు ముందు ఇక మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మీరు ఖచ్చితంగా మన వీడియోస్ చూస్తూ ఉండండి కంటిన్యూగా, స్కిప్ చేయకుండా, మీకు చాలా బాగా అర్థమవుతుంది.
మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదు, ఇలా ఓన్లీ కల్పితాలు మాత్రమే.
ఇక దోస్తులు, ఈరోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం పార్ట్ సిక్స్టీ ఎయిట్.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సుజాత, సుజాత జరా నేను బయటికి పోయి వస్తానమ్మా. ఇక నువ్వు అప్పటిదాకా టిఫిన్లు పెట్టు, ఇక మందికి అందరికీ చెప్పేసి వస్తా, వస్తారేమో మరి అలా.
సరే అత్తమ్మ, నేను కూడా వస్తాను మరి ఈరోజు.
సరే అమ్మా, వద్దు కానీ కానీ నేనైతే అందరికీ చెప్పేసి వస్తా. మరి నువ్వు టిఫిన్ ఇట్లా పెట్టుకో, ఇక మళ్ళీ ఎవరన్నా అక్కడ ఇక్కడ పోగల ఎట్లా అని తక్కువలు మెల్లనే పోయేటట్టు అనుకొని మంది సేంద్రాలకు వెళ్ళిపోతారు.
సరే అత్తమ్మ, అట్లనే నేను స్వీట్కి ఫోన్ చేస్తాలే, ఆ ఇంటి దాకా ఏం పోకు, ఫోన్ చేసి నేను రమ్మని చెప్తా దానికి. నువ్వైతే మిగతా వాళ్ళకైతే చెప్పేసిరా.
ఇక ఇలా వరిసేన్లు అయితే ఇప్పుడు ఏం పని లేదమ్మా. ఇక టమాటాలు ఇట్లా తెంపేది ఉంది, గాడికే పోయేది ఉంది, ఇక ఎవరెవరు వస్తారో తోలుకొని వస్తా నేను. ఇక నువ్వు అట్లనే ఇక మీ ఫ్రెండ్ వస్తే మరి ఇంటికి వచ్చి ఒకవేళ ఇంటికి పిలిపించుకొని ఇద్దరు కలిసి రండి మరి.
సరే అత్తమ్మ.
టిఫిన్ చెయ్యి, పిల్లగానికి పెట్టు, పెట్టి టిఫిన్ ఇట్లా పెట్టేసి పంపి కొడుకుకు, సరేనా?
సరే అత్తమ్మ.
అంతే కళలు అక్కడ పోతారో ఏమో, ఈయననేమో పొద్దున ఫోన్ చేయకపాయకి ఇప్పటిదాకా చేసి చెప్పే ఇక ఎట్లా చేస్తున్నా ఏమో.
అట్లనే స్వాతికి ఒకసారి ఫోన్ చేస్తా, ముందు బాక్సులు పెట్టినాక చేస్తా దానికే. మళ్ళీ నేను వస్తాడు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ ఇట్లా పెట్టేసినాక మెల్లగా కూర్చొని ఫోన్ చేస్తే అదే వస్తుంది ఇంటికి. ఇద్దరం కలిసి ఇక్కడ నుంచి ఇక్కడ పోవచ్చు. ఏంది టైం కావచ్చింది, అనిత ఇట్లా ఎవరు బయటికి వస్తలేరు ఇవాళ. గ్యావ ఇట్లా రాలేదు, ఇక మల్లక్క కూడా రాలేదు చెప్పనీకి. మరి ఇలా ఉందా లేదా పని అసలు? ఏదైతే ఏముంది తీ, నేనేదో మా ఫ్రెండ్కే ఫోన్ చేసి అడుగుతా, ఉందా పోదామా అనే పనికి అని అడుగుతా. ఏం చేస్తుందో ఏమైంది, ఫోన్ ఎత్తలేదు ఇంకా. హలో సుజాత, ఏం చేస్తున్నావే ఫోన్ ఎత్తలేవు? నేనే చేద్దాం అనుకుంటున్నా, నువ్వు చేసినవే అంతే. ఇగో టిఫిన్స్ ఇట్లా పెడుతున్నా, ఈరోజు పని ఉందంటనే, కానీ ఇంకా వరిసేనులు అయితే ఇప్పుడు అంతలో ఏం లేదంట. మామ ఫోన్ చేసిందంట, ఇక టిఫిన్ ఏమంటారు అవి టమాటాలు తెంపేది ఉందంట, మరి వస్తావా ఈరోజు?
సరే నేను రెడీ అయినా అందుకని చెప్పేసి ఇంగిడికి ఉట్టిగా ఇంటికాడ ఉండి ఏం చేయాలని చెప్పేసి ఫోన్ చేస్తున్నా, ఇక ఉందా లేదా పని అనేసి. సరే వస్తున్నా పాటు ఇంటికి నేను. ఇక
అమ్మా అమ్మా,
వీని బాధ ఏందో ఏమో, వస్తున్నాడు కదా అడుగుతావు. ఏందిరా చెప్పు.
అమ్మ గీడేం చేస్తున్నావే?
ఏందిరా నేను అడిగే మాట నువ్వు అడుగుతున్నావు నాకు, ఏం పోతలేవా ఏంది బడికి?
వాయబ్బా, నేను ఎలా ఓను అంటే ఏం మొత్తుకుంటుందే ఏమో. అమ్మో క్వశ్చన్ వేసింది మళ్ళా, పడి బడి గిట్ల పోతలేవా ఏంది అని అనబట్టి ఇక కొట్టినా కొడుతుందిరా నాయన మా అమ్మ. ఏదన్నా ఒకటి చెప్పి ఎలా బడికోకుండా మానేయాలి.
ఏమైందిరా అడుగుతుంటే అక్కడ మళ్ళీ నువ్వు?
ఇగోవే అమ్మ, రాత్రి నేను పడుకునేటప్పుడు దొడ్డికొచ్చింది పోయినా, మళ్ళీ ఇంకొకసారి వచ్చింది పోయి వచ్చినాక మళ్ళీ పోయినా, మళ్ళీ ఇప్పటిదాకా లేచినాక పోయినా మళ్ళీ వచ్చింది. ఇగో ఇప్పుడు నేను బ్యాగ్ వేసుకున్నానే ఇక పోదామని చెప్పేసి బడికి, మళ్ళీ వచ్చింది. ఇక ఉరికిన ఇడు ఉరికినా పోయి కూటు కూర్చున్నానే. ఇక మస్తు ఎట్లా వస్తుందంటే లూజ్ లూజ్ వస్తుంది. ఇక పోతే మళ్ళీ నాకు బల్ల కూడా గిట్లనే వస్తే ఇబ్బంది అవుతుంది, అందుకే నేను ఇలా పోనమ్మా.
అరే నువ్వు నిజమే చెప్తున్నావారా?
అయ్యో అమ్మ నిజమే. చూడు దొడ్డికి పోయి పోయి నోట్లకించి మంచిగా గట్టి కూడా మాట్లాడలేకపోతున్నా అమ్మ, నన్ను పోనే రోజు.
ఏమోరా నాకెందుకో నమ్మబుద్ధి అయితే లేదు. రాత్రి నేను మెలకతోటి ఉన్నా చాలాసేపు, నువ్వు పోయినట్టు కనిపించలేదు.
గప్పుడు కాదే తల్లి, నువ్వు వండుకున్నావు నిద్ర పట్టినావు, గప్పుడు లేచినాక నిన్నెందుకు లేపడం అని చెప్పేసి నేనే లేచిపోయినా.
ఇక నిన్న మొన్ననే హాలిడేస్ ఉన్నవి, ఇక నువ్వు మళ్ళీ ఇప్పుడు ఇంటికాడ ఉండడానికే ఏమన్నా పిచ్చి పిచ్చి ప్లాన్లు వేసినావు అనుకో చూడు మంచిగా ఉండదు. నిజంగా వస్తున్నాయి నీకు అట్లనే అంటేనే ఇంటికాడుండు, లేదు అంటే అవసరం లేదు పో. ఉత్తగానే చెప్పినవని నాకు తెలియాలి, ఇక నీ పని చేస్తా.
అయ్యో లేదమ్మా, నిజంగానే వస్తుందమ్మా నాకు, మళ్ళీ వచ్చినట్టు అవుతుంది.
చీ కంపు బాడుకో, రాత్రి ఏం తిన్నావురా? బయట ఏమైనా కొనుక్కొచ్చుకొని తిన్నావా? ఓకే షిడిదిండి తినకరా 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 అని చెప్తా, ఇంట్లో అన్నీ ఉంటాయి, అయినా కానీ షాప్లలో కోతారు కొనుక్కొచ్చుకుంటారు. అయినా మీ అయ్య నా నాలి ఊరికి పైసలు అడిగినప్పుడల్లా ఇస్తాడు చేతికి, ఇంకా ఉరుకుతూనే ఉంటారు షాప్కి. ఏమేమి తిన్నావో అందుకే కడుపంత చెడినట్టుంది, అట్లా వస్తుంది నీకు. ఫస్ట్ మీ అయ్యకు మాట్లాడతావు, నేను చెప్తా ఆయనకి. ఇగో ఇప్పుడు చూడు బడికోకుండా తయారవుతున్నావు. షిడిదిండి తింటావు, పొద్దున్న లేవంగానే దొడ్డికెట్టింది అది పెట్టినా నీడికి మూడు సార్లు అవుతుంది నువ్వు చెప్పవాటి.
వాయబ్బా, నాన్నకు చెప్పి పైసలు ఇవ్వకుండా చేస్తుందా ఏంది అమ్మ నాకు? ఓయమ్మ గవి తిన్నందుకు అదే ఎందుకో నేను నువ్వు రాత్రి చేసిన చూడు పప్పు, ఇంకా పప్పులా చింతపండు ఎక్కువైనట్టుందమ్మా, అందుకే దొడ్డికెట్టింది. నేను రోజు తింటా సిరిదిండి, ఎప్పుడైనా వచ్చిందా నాకు?
చెప్తున్నా కదా ఈడికి మూడు సార్లు నువ్వు చెప్పబట్టి ఇదే మాట.
అయితే ఇప్పటి నుంచి వేరే చెప్తాలే అమ్మా.
ఏమన్నావు?
అదే అమ్మా, ఇప్పటి నుంచి జర తక్కువ తింటా బయట సిడిదిండి, కానీ నువ్వు నాన్నకు చెప్పకమ్మా, పైసలు ఇయ్యడు మళ్ళా నాకు.
ఇక నువ్వు ఊకే బడికోను అనేసి గిట్లనే చేసే చెప్తా మీ అయ్యకు పైసలు ఇచ్చి పోకు వానికి, ఆ రోజు మంచిగా సిడిదిండి తిని రాత్రిపూట ఇక బాగా దొడ్డికెడుతుందంట అని చెప్తా, పొద్దున్న లేచి బడికోతలేడు అని చెప్తా. ఇగో నేను పనికోతున్నా ఇంటికాడే ఉండు కానీ ఇంట్లోకించి బయటికి వెళ్ళాక ఇంటి దగ్గరనే ఆడుకో, ముసల్దాని ఇంటి దిక్కు పోకు, ఊకే తిడుతుంది అది వాకిట్లకించి పోతే ఊకి వాకిట్లకించి పోతురు అని మొత్తుకుంటుంది, అక్కడి నుంచి పోకు. షాపు గిట్లా పోవాలనుకుంటే మీ నాయన మందోలుకొని ఒక్కని పోక, ముసలి మొత్తుకుంటా ఉంటుంది.
అమ్మయ్యా
సరే ఇక నేను పొద్దున్న వస్తాను, నువ్వు బయట తిరిగినట్టు తెలవాలి. ఇక నీ పని చేస్తా, బెత్తం తీసుకొని నాలుగు సపరిస్తా నేను.
అమ్మయ్యా, మళ్ళీ ఒకసారి దొడ్డుకొస్తుందని చెప్పి బాత్రూంలో కురుకుతా అమ్మ నిజంగానే అనుకుంటుంది. అమ్మ మళ్ళీ వస్తుంది.
సరే పో పో బిడ్డ, ఇక నేను పోతా, మీ నాయనమ్మతోటి మందులు ఇప్పించుకో, దొడ్డికేట మందాడు ఉంది వేపించుకో, సరేనా?
సరే అమ్మా.
అబ్బా చిన్నోడైతే భలే చీట్కగాడు, ఇంక దొడ్డికెట్టిందో లేదో కానీ ఉట్టినే చెప్తుండో ఏమో అని నాకు అనిపిస్తుంది, చూడాలిగా.
స్వాతిలాగుంది. స్వాతి బాగున్నావారా?
అక్క నువ్వా? బాగున్నా, బాగున్నావా? ఎట్లనో మా ఊరికి వచ్చినావా అక్క ఇయ్యాల?
ఈడ మా చిన్నమ్మ కొడుకుంటాడు, ఇక అక్క చెల్లెలు లేరు, ఆయనకి రాఖీ కడదామని చెప్పేసి వచ్చిన. ఇక పండుగ రోజు కుదరలేదు, డ్యూటీ ఉండే, ఇక అట్లా అని చెప్పేసి ఇంకా ఈరోజు వచ్చినుంటి, రాత్రి వచ్చినా ఇంక ఇప్పుడు పోతున్నా.
పెద్దమ్మ పెద్ద బాబు రాక?
బాగానే ఉన్నారా?
ఇక గదే హాస్పిటల్లో చేస్తున్నావా అక్క పని ఇప్పుడు?
అవ్వురా, ఎడుక పోతున్నట్టున్నావు?
మా ఫ్రెండ్ అనిత లేదా, అనిత దగ్గరికి పోతున్నా.
గుర్తొచ్చింది, ఆ రోజు మా హాస్పిటల్కి వచ్చిండుండే వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మ అని అనుకుంటా, ఇంకెవరు అమ్మాయి కలిసి వచ్చినారు, ఇంకెవరో పెద్ద ఆమె కూడా ఉంది. అయితే వచ్చిర్రు ఏమో టెస్ట్లు అని చెప్పేసి ఇంకా చూపించుకున్నారు, డిఎన్ఏ టెస్ట్ కోసం చెక్ చేయించుకున్నారు వాళ్ళు. చెక్ చేయించుకుందామని చెప్పేసి అడిగిర్రు డాక్టర్ ఉన్నారా అనేసి. అయితే ఇంకా అపాయింట్మెంట్ తీసుకున్నారు, కానీ మరి చూపించుకోలేదు, ఏమైందో ఏమో. వచ్చిన లేడీ ఏడ్చింది బాగా, ఎందుకో వాళ్ళకి ఇంకా వద్దు అని చెప్పేసి వీళ్ళు ఆయన చెప్పిండు. చెప్పినాక వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇక ఇంకేం చూపించుకోలేదు వాళ్ళు.
ఎవరిని చూసి ఎవరు అనుకున్నావో ఏమో అక్క, గాలి ఎందుకు వస్తారు మీ హాస్పిటల్కి?
లేదు స్వాతి, ఆ రోజు మనము పెళ్ళికి పోయినాం కదా, నీ ఫ్రెండ్ అని చెప్పినందుకు నేను కూడా వచ్చినా కదా పెళ్ళికి. వాళ్ళ ఆయన నేను గుర్తుపట్టలేనా చెప్పు? నాకు గుర్తుంది వాళ్ళ ఆయననే, కాకపోతే ఆ రోజే అడుగుదాము అనుకున్నా కానీ ఇక ఎందుకులే మనకంత పరిచయం లేదు కదా, కానీ పెళ్ళికి వచ్చినాము అని చెప్పేసి లైట్ తీసుకున్నా. సరేరా టైం అవుతుంది, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి ఇక ఇప్పుడు.
సరే అక్క పోయిరా, మళ్ళీ ఈడి దాకా వచ్చి ఇంటికి కూడా రాలేదాక రాత్రి?
ఇక మళ్ళీ వచ్చినప్పుడు వస్తలేరా, ఎన్నిసార్లు రాలేదు మీ ఇంటికి.
సరే అక్క మరి. అయ్యా ఏమై ఉంటుంది అసలు, ఎందుకు డిఎన్ఏ టెస్ట్ చేయించాలనుకుర్రు? ఏదో జరిగింది అయితే ఆ రోజు, అందుకే నా మళ్ళీ పెద్దమ్మ రాలేదు సేన్కాడికి. ఏమైంది వస్తా వస్తా అని చెప్పేసి ఇంకా గీడినాకనే వచ్చినావు, గీనె ఎవడేమో ఆలోచిస్తున్నావు? ఏ ఏం లేదు, ఇందాక మాకు అక్క తెలిసినాక కలిసింది, ఇక ఆమెనే మాట్లాడుతూ ఉండే.
అందుకే లేట్ అయింది. ఇక గిడనే ముచ్చట పెట్టినా ఇప్పుడే ఆమె అటు పోయింది. నేను ఇట్లా వెళ్దాం అనుకుంటున్నా, నువ్వు వచ్చినావు. సరే పా ఇక మనం వెళ్దాం. అనిత గిట రాలేదని ఎంబడి అత్తమ్మ తోలుకొని వస్తుంది, అవ్వని ఆమె తోలుకొని వస్తుంది. నాడు మన ఇద్దరం అయితే వెళ్దాం పా. ఇంకా ఇప్పుడే ఆయన పంపించేసి నేను ఇక్కడ వస్తున్నా. పా పోత పోతా నీకు ఒక విషయం చెప్తున్నాడు. దేని గురించే? పాప ఇక పోతుంటే చెప్తా గాని, మొన్న రోజు మీ అత్త మనకు సేనుకాడికి రాలే చూడు, వస్తలేను తలనొప్పి లేచింది అని చెప్పేసి హాస్పిటల్కి పోతున్నా అని చెప్పింది కదా ఆ రోజు. ఆ రోజు హాస్పిటల్కి ఎవరెవరు పోయారు తెలుసా నీకు? ఆ చెప్పింది, మా ఆయన తీసుకొని వెళ్తా అని చెప్పింది. ఇక నేను వస్తా అంటే వద్దులే మళ్ళీ ఎందుకు నువ్వు, ఇద్దరిద్దరం పోతే ఆడెట్లా అని చెప్పేసి ఇంకా ఆయన తీసుకొని పోయింది. ఎందుకే ఆ రోజు వాడిని ఇప్పుడు అడుగుతున్నావు ఎందుకు? వసే పిచ్చిదానా, ఎవ్వరు ఏం చెప్పినా కొంచెం కూడా గమనించుకోవానే. చూడు నీకు ఏ నీ వెనకాల అసలు ఏం జరుగుతుందో అసలు కొంచెమన్నా గ్రహించుకుంటా ఉండాలి అప్పుడప్పుడు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, మీ అత్త మీ ఆయనని తీసుకొని స్వీట్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిర్రంట. అక్కడ నాకు తెలిసిన ఉందని చెప్పినా కదా, ఆమె ఉండే. అయితే డాక్టర్ తోటి ఏవో టెస్టులు చేయించాలి అని చెప్పేసి ఆడ అపాయింట్మెంట్ తీసుకుర్రంట. తీసుకున్న తర్వాత ఏమైంది, ఇక మళ్ళీ స్వీట్ ఎందుకో ఏడుస్తూ ఉండనంట. అయితే డాక్టర్ గారు రమ్మంటున్నారు అనేసి మా అప్పుడే బయటికి వెళ్ళిందంట. వెళ్ళేసరికి ఇంకా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారంట. అప్పటికి సార్ వెళ్ళిపోతా అంటున్నారు, వస్తావా అని చెప్పేసి అన్నారంట. వస్తారా అని అడిగిందంట ఏమి. అడిగేసరికి వాళ్ళు ఏమనకుండా, లేదు మేడం మీరు వెళ్ళండి, రాదు రాము ఇప్పుడు అవసరం లేదు టెస్ట్ అనేసి అన్నాడంట మీ ఆయన. అయితే అసలు ఈ టెస్ట్ ఎందుకు, అదేం టెస్టో తెలుసా, అది చెకప్ చేయ అదే నే డిఎన్ఏ టెస్టులో చేద్దామనేసి అనుకున్నారంట ఇద్దరికి. మరి ఏం ప్రాబ్లం అయిందో ఏమో, మరి నీకెందుకు చెప్పలేదు ఇంతవరకు వీళ్ళు? ఏంటి అసలు మా ఆయన అసలు ఏం నడిపిస్తున్నాడు నా వెనకాల, అసలు నాకు చెప్పకుండా అసలు ఏమేం చేస్తున్నాడో ఏమో నాకు అర్థమైతలేదు. అదేంది టెస్టులు ఏంది నాకు అర్థమైతలేదు ఇంతవరకు. ఆయన మీద నాకు ఎలాంటి డౌట్స్ రాలేదు, కానీ ఇప్పుడేంది ఇవన్నీ తెలుస్తున్నవి, ఏమైతుంది అసలు? అత్తమ్మ కూడా నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది ఈ విషయము? ఏమోనే ఎవరికి తెలుసు, అదే కదా అందుకే అంటున్నా, నువ్వు నెమ్మదిగా మీ ఆయనకి అడుగు, అడిగి తెలుసుకో. ఈ దాంట్లో ఎవరి మిస్టేక్ ఉందో మరి అర్థమవుతుంది కదా నీకు కూడా. ఇంకోటి ఏంటంటే మీ అత్త ఏం చేసినా మంచి చేస్తుంది నీకు మాత్రము, అది నీకు తెలిసే తెలుసా విషయము. ఇంకా మీ ఆయన గురించి అంటావా, నీకు తెలిసిన విషయమే. కాకపోతే అసలు ఏం జరిగింది ఏంది, స్వీట్ ఇదేనా ఏమన్నా ఎఫెక్ట్ చూడు ఒకసారి తెలుసుకో. అక్కడ మీ ఆయనని తప్పు పట్టలేము, మీ అత్తని తప్పు పట్టలేము, వాళ్ళు ఏం చేసినా నీ మంచికే చేస్తారు. ఇక ఉన్నది కదా ఆ స్వీట్ సంగతి అందరికి తెలిసిందే ఆయే. అది లేనిపోనివి జిత్తులు మారి చేతలు చేస్తుంటుంది. ఇక దాన్ని ఏదో అయ్యుండ అయ్యుంటుంది. అది ఏడ్చిందంటనే మీ ఆయన కాళ్ళ మీద పడి కూడా ఏడ్చిందంట. అసలు ఏం జరిగిందేమో కానీ టెస్ట్ అయితే ఏం చేయించుకోలేదంట ఇక. అయినా సరే ఈయన నాకు ప్రతిదీ చెప్తానే ఇంకెప్పుడు ఇట్లా చెయ్యను అని నాకు ఇట్లా చెప్పినాక కూడా మళ్ళీ నాకు చెప్పకుండా దాచిపెడితే ఎట్లా ఉంటుంది చెప్పు నాకు. అరే ఇప్పుడు నీకు ఈ విషయం చెప్పింది నువ్వు బాధపడనికేనో కోప్పడనికేనో కాదే చెప్పింది, అసలు విషయం ఏందనేది తెలుసుకో అంటున్నా. ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ దొంగ మొహంది ఏదో ఒకటి పెట్టిపోతుంది కదా నేను వచ్చినప్పుడల్లా నీకు టెన్షను గట్లనే అయ్యి ఉంటుంది. ఇప్పుడేం చేసిందో ఏమో మరి తెలుసుకో.
లేదు వే, నాకొచ్చే కోపానికి అసలు మామూలుగా లేదంటే ఇక విను నువ్వు. అందుకే నా రాఖీలకు కూడా ఆ చిన్న మొక్కతే వచ్చింది, స్వీట్ రాలేదు. అరే ఎందుకు తీసుకురాలేదు అని అడిగితే ఏమన్నదంటే, మొన్నటిదాకా ఇన్న ఉంది కదా ఇంకెందుకు తీయని చెప్పేసి నేను తీసుకురాలేదు అని చెప్పింది ఆ చిన్ని. ఈ కోపము ఈ బాధ ఆయన మీద అనుమానంతో కాదే, ప్రతిదీ ఆయన నాకు చెప్పాలి అని చెప్తాను. ఆయన అంటే నేను ఎట్లా అంటే అసలు బాగా అర్థం చేసుకోవాలని ట్రై చేస్తా, కానీ ప్రతిదీ ఆయన లోపల పెట్టుకొని భరిస్తాడు, బాధపడతాడు. నాకు ఆ ఒక్క విషయమే నచ్చట్లేదువే. నేను ఉన్నాను కదా భార్యను, నాకు చెప్పుకోవాలి కదా, ఇద్దరం భరించాలి బాధ ఏదున్నా సరే, సంతోషం ఏదున్నా సరే, కష్టం ఏదున్నా సరే. కానీ ఆయన అట్లా కాదు, ఏదైనా సరే ఆయన దగ్గర దాచిపెట్టుకుంటాడు. బాధ బాధలు ఉంటే అస్సలు నాకు చెప్పనే చెప్పాడు. ఎందుకే ఇట్లా చేస్తాడు నాకు అర్థం కాదు. ఒసే పిచ్చిదానా, నీ మొగునికి నువ్వంటే చాలా ఇష్టమే, అందుకే ఏదన్నా బాధ వస్తే చెప్పుకోడు. నువ్వు బాధపడితే చూడలేక తట్టుకోలేక ఆ విషయాలు దాచిపెట్టట్టున్నాడు, అందుకే ఆయన అట్లా ఉన్నాడు. కానీ నువ్వేమో మంచిగా అర్థం చేసుకోనికనే ట్రై చెయ్యి ఆయనని. నాకు తెలిసి స్వీటీయే ఏదో తప్పు చేసినట్టుంది, అందుకనేసే ఇక మీ అత్తకు డౌట్ వచ్చి ఏమేం చేసిరో ఒకసారి అయితే క్లారిటీగా తెలుసుకోనికే ప్రయత్నించు. ఇప్పుడు ఎట్లాగో మీ ఆయన లేడు, డ్యూటీకి వెళ్ళిపోయిండు. మీ అత్త అయితే ఇక ఆడికి వస్తుంది చేనుకాడికి, ఆడైతే ఏం తెలుసుకోనికే రాదు. మరి అలా నువ్వు కూలికి వస్తున్నావు కదా, మరి ఏమవుతుందో చూద్దాం. చేనుకాడ మాట్లాడతావా లేక ఫోన్ చేసి మాట్లాడతావా, ఏం చేస్తావో చూడు. నాకు వచ్చే కోపానికి ఇప్పుడు స్వీట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి దాన్ని ఆ చెంప ఈ చెంప వాయించి తెలుసుకోవాలన్నంత కోపం వస్తుంది. అసలు దానికి ఏమైంది, ఎప్పుడు నా మొగనెంబడే పడుతుంది. తనకి ఎన్నిసార్లు చెప్తుంటా నేను, అయినా కానీ దానికి ఇదేం పాడిపోద్దో ఏమో. ఆయన ఇబ్బంది పెట్టి పెట్టి అబ్బా ఇది ఆగం చేస్తుంది ఆయనని. అందుకే నేను అది వస్తే నాకు చాలా కోపం వస్తుంది, ఇంట్లో పిచ్చిలేస్తుంది అసలు, ఇది ఎందుకు వచ్చిందా అని. కాకపోతే మా అత్తమ్మ బంధాలను అయితే విడగొట్టుకోలేదు కదా, ఆడపడిచాయే, ఆడపడిచిన ఇంటికి రాకుండా చేసుకుంటారా ఎవరన్నా? ఇక మా అత్త వాళ్ళ ఆడపడిచి మొహం చూసి దాన్ని రాణిస్తుంది అంతేగాని దాంతో ఇష్టంతో కాదు, ఇంకా ఇంకేది కాదు. ఇక నడువు, మళ్ళీ మీ అత్త వచ్చేసరికి సేనుకా లేకపోతే ఇక మొత్తుకుంటది. అగ్గో చూసినావాక మీ కోడలు కూడా ఇగో మెల్ల నడుచుకుంటూ పోతున్నట్టు కదా.
అవ్వో ఇంత మెల్ల నడుచుకుంటూ పోతురు పిల్లలు. ఇంకా అమ్మ సుజాత,
ఏ మీ అత్త వచ్చినట్టుంది, నార్మల్గా ఉండు, కోపము లేక బాధపడుతూనే ఉండకు, నార్మల్గా మాట్లాడు సరేనా? సరేనే. ఇక ఆయన పంపించి వచ్చిన అత్తమ్మ, అందుకే జర లేట్ అయింది.
స్వాతి ఇలా మనం నలుగురమే అవుతాము, ముసలామె రమ్మంటే నిన్న వానకు మస్తు తడిసిరంట ముసలోళ్ళు, ఇక శాతన అవుతలేదమ్మా అని చెప్పేసి అన్నది. సర్ది బాగా అయిందంట, ఇక ఇంట్లోకి నుంచి బయటికి వెళ్తలేదు, ఇంటికి పోతే నేనేం రాను అన్నది. ఇక అందుకే ఇక మనం నలుగురం అయితే చేసుకొని వస్తాం పా, టమాటా దింపేదే కదా, డబ్బునే చేసుకొని వస్తాం.
అయ్యో ముసలి మంచిగా ఆడుతూ పాడుతూ చేస్తుంది పని, రమ్మన పోయినావు? చెప్పేదంటే పెద్దమ్మ రమ్మని.
ఏగా ముసలోళ్ళకు ఏం శాతన అవుతారా, శాతన అయినాడే వస్తారు చేస్తారు, కానీ బలవంత పెట్టొద్దు బిడ్డ వాళ్ళకి.
చేత కాదు ఏం కాదు, ఏదో ఇక మందుల పడి వస్తే మంచిగా ఉంటుంది, ముసలామె పెద్ద ఆమె దిక్కులాగా అనిపిస్తుంది. పారి పారి పోయేట పోయినాక టమాటాలు తెంపుకుంటా మస్తు మాట్లాడుకోవచ్చు నడువురిగా.
నా మొగుడు నా దగ్గర ఏ విషయం దాయను అన్నాడు, ఈ రోజు ఎందుకు దాచిండో నాకేం అర్థమైతలేదు. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుండు, ఎందుకు నాకేం చెప్పుకోబుద్ధి అయితలేదా ఏంది ఆయనకి? ఎందుకు నన్ను ఇంత బాధ పెడుతుండు? భార్య భర్తలం అన్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకోవాలి ఇద్దరం కూర్చొని. ఎవరి మధ్యలో వచ్చినా సరే చెప్పుకోవాలి భార్యకి. అన్నీ కష్టము వచ్చినా సుఖం వచ్చినా ఇద్దరం మేమే కదా ఉండేది లాస్ట్ వరకు. ఎందుకు ఈయన నా గురించి ఇంత ఆలోచిస్తలేడు, నేను ఎందుకు బాధపడతా అని చెప్పేసి ఆయన ఒక్కడే ఆ బాధను భరిస్తుండో నాకు ఇప్పటికీ అర్థమైతలేదు. ఈ రోజు మాత్రం నేను ఏదో ఒకటి తేల్చుకుంటాను, ఇట్లయితే ఇక వీలు కాదు నాకు, నాతోటి అయితలేదు. ఆయన బాధపడుతూ ఉంటే నాకు ఎట్లా అనిపిస్తుంటుంది. అవ్వ నీ తక్క మీ దోస్తు మంచిగా ఉన్నాడా? అగ్గో దీనికి ఎందుకంట నా దోస్తు గురించి ఇది అడగబట్టే మామూలుగా అడిగినట్టు చేస్తుంది, మొత్తం ఆయన గుంజుకుంటుంది. దీంతో తక్కువ మాట్లాడితేనే బెటర్, ఎక్కువ మాట్లాడినామనుకో ఇక మొత్తం మనం ఏమనుకుంటుంది అన్ని ఆలోచనలు అన్నీ బయటికి తీస్తుంది. వాయమ్మ పని చేసుకొని బయట పడాలి కానీ దీంతో ఎక్కువసేపు ముచ్చట్లు పెట్టొద్దు. ఏమైందని తక్క పిలుస్తుంటే వలుకుతలేవు? ఏం లేదురా, గీ టమాటాలు ఎట్లా పోతున్నా అని చెప్పి చూస్తున్నా, వంగవాడి పోతున్నా లేక కూర్చొని పోతున్నా అని చూస్తున్నా. సరే కానీ ఏం కూర చేసినావు ఇలా? దోసకాయ తొక్కు నూరిన. ఓ దోసకాయ కూర అంటే నా మొగానికి మస్తు పానము, ఇక అందుకని చెప్పేసి చేసిన అది ఎలా. అంత బాగానే ఉంది కానీ నీదేదో గుంజుకొని తిన్నట్టు ముఖం ఎందుకు అట్లా పెట్టినావు? అబ్బా దీని ముంగట ఎట్లున్నా కష్టమే ఉందిగా. ఎట్లుంటే నీకెందుకే టమాటాలు పోయారాదే? ఊకో అక్క ఏం మాట్లాడుతున్నావు, తన పనికి వచ్చినప్పుడు మాట్లాడుకుంటేనే పని చేస్తే పొద్దు పోతుంది, ఉట్టిగా నోరు ఆడకుండా పని చేస్తే పొద్దే పోదే తల్లి. మాట్లాడితే ఏమవుతుంది, నీ నోటి ముత్యాలు రాలిపోతాయా ఏంది? ఇట్లయితే కాదు కానీ దీనికి ఇక చీరల గురించి మాట్లాడతావు దీంతో. ఎక్కడెక్కడ నా టాపిక్ తీసుకొస్తుందో అది టాపిక్ తీసుకొస్తుందో అని నాకు భయం అవుతుంది. కానీ ఇదేమో నన్ను మాట్లాడించిన దాకా వదిలేటట్లేదు, అందుకే చీరల గురించి డిస్కషన్ తీస్తే సరిగ్గా అవుతుంది. అత్తమ్మకు చెప్పి నేను ఇంటికి పోవాలి, ఎందుకంటే నాకేమో ఉండబుద్ధి అవుతలేదు, ఇలా పని కూడా ఇలా చేయబుద్ధి అవుతలేదు. ఇది ఎట్లా చేతున్నో ఏమో. నేనైతే అనుకుంటున్నా స్వీట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమో ఏం జరిగిందో అసలు కనుక్కోవాలనుకుంటున్నా. ఇప్పుడు ఆయనకు అడిగితే ఆయన బాధపడతాడు, ఇబ్బంది పడతాడు. అత్తమ్మకు ఏమని అడగాలి, ఆమె నిలదీసినట్టు అనుకుంటుందో ఏమో. అవన్నీ ఎందుకు, నేను ఆడికి పోయి ఏం జరిగిందో తెలుసుకుంటే అయిపోతుంది.
అర్రే ముసలాం వచ్చినుంటే మంచిగా ఉండు, చలి పెడుతుంది చలి పెడుతుంది అన్నది. ఇక మంచిగా జర్రంతా ఎండొచ్చింది, ఎంత హాయిగా ఉంది పానము. టమాటాలు కోసుకుంటా ఏవో రెండు పండ్లు తినుకుంటా మంచిగా కూర్చొని ముచ్చట్లు పెడుతుండే ముసలిది. రమ్మంటే రాకపాయే.
ఊకో అక్క, ఒక్కటే రోజు ఆ ముసలి గట్ల ఇంటికాడ ఉంటుంది. ఇక మళ్ళీ రోజు ఉరికి రాదా? పని అంటే పానం ముసలిదానికి పైసలు వస్తున్నాయి అంటే ఉరుకురుకులాడి పని చేస్తుంది. అట్లాంటిది ఇక పని వదులుకుంటుందా ఏంది? ఏదో ఒక రోజు కొంచెం అంత జలుబు తక్కువైన దాకా ఉంటుంది అంతే. చూడు, నువ్వు రేపు రాకపోతే నన్ను అడుగు.
ముసలిదాని పానము మంచిగా ఉంటే మస్తు ఉరుకులాడుతుంది. జర్ర పానం చూస్తైనా కానీ తన కూర్చుంటుంది. మళ్ళా కొంచెం హుషారైందంటే ఎవరి చేనులలో పని ఉందా అని ఉరికి ఇంటింటికి పోయి అడిగొస్తుంది. పని ఉన్నదిరా ఇయ్యాల మనుషులు పడతారా అని ఇంటింటికి పోయి అడుగుతుంది. అంటే ఒకరోజు ఇక ఒకటే రోజు ఉందని చెప్పారు అనుకో, ఇంకొకరి ఇంట్లో ముందే అడిగేసి పెట్టుకుంటుంది. మస్తు హుషారే అమ్మ ముసలిది, చూడనీకి గీ ఏజ్ కానీ ఇక మామూలుగా లేదు, మస్తు తెలివి ఉంటుంది, మస్తు చురుకుదనం ఉంది ముసలిదానికి. ఏం తిన్నారో ఏమో అప్పట్లో మరి.
అవ్వక్క, గా ముసలిదాన్ని అడుగుదాం అనుకుంటూనే ఉంటా ఎప్పుడు, ఏం తిన్నారే మీరు ఆ కాలంలో గింత గట్టిగా ఉన్నామని అడుగుదాం అనుకుంటా కానీ ఇక పనుల వాడిని మర్చిపోతూనే ఉంటా అక్క. అవ్వు అనితక్క, నువ్వు ఒక్క పని మీద ఉండవంట కదా, ఇక్కడ సేను పని చేస్తావంట, ఇంకేనో ఇంట్లో పని పోతున్నావంట, మళ్ళా చీరల బిజినెస్ చేస్తున్నావు, గిన్ని చేతులలో నడిపిస్తున్నావు నువ్వు ఒక్కదాని ఒయ్యుండి. ఇక ఓయమ్మో, మీ ఆయన ఎప్పుడో ఒకసారి పోతాడు కూలికి పనికి, నువ్వు మాత్రము రెండు చేతుల నిండా సంపాదిస్తున్నావు, ఇప్పటి నుంచే పొదుపు బాగా చేస్తున్నావు, సంసారం మంచిగా ఉంది, గట్లనే చేసుకోవాలి తెలివితోటి అనుకుంటూనే ఉన్నా. దీని నోటి గుంట ఇంకా రాలేదేందా, ఇన్నిగానం పనులు చేస్తున్నావు అని చెప్పేసి వచ్చనే వచ్చే ఇక దాంట్లో ఇంకా ఆది విషయం కూడా తీసుకొచ్చే చూడు. అదే మీ దోస్త్ అని చెప్పిన చూడు, గాలింట్లోనే పనికి కూడా పోతున్నావు అంట కదా ఒక పూట. పోతున్నా, ఇక మళ్ళా ఎవరు ఎట్లుంటారో తెలియదు, నువ్వే రారాదు, వచ్చి పని చేసిపో ఒకటే పూట కదా, ఇక పొద్దుమింకలు వచ్చినా సరే నువ్వు అని చెప్పిండు. ఇక గట్ల అని చెప్పేసి పాపము బాధపడతాడు మళ్ళీ పోకపోతే అని చెప్పేసి తెలిసిన వాళ్ళాయే ఒక్కూరోళ్ళాయే. ఇక అమ్మగారు ఊరు పోయినప్పుడల్లా మొహం చూసుకుంటూ ఉంటాం కదా, ఆడ అందరు ఉంటారు వాళ్ళళ్ళు వాళ్ళళ్ళు మాతోటి మంచిగా ఉంటారు. గట్లాంటి వాళ్ళకు ఇక నేను చెయ్యను వేరేళ్ళ పంపిస్తా అంటే ఫీల్ అవుతాడేమో అని చెప్పేసి ఇక నేనే పోతున్నా, చేసి వస్తున్నా. ఏం లేదు, వంట చేస్తా, ఇక ఇంకో పని ఉంది, ఆ ముసలామె ఉంది ఉచ్చావా, ఇక ఆమె గిన్నెలు గిట్ల తోముతుంది జరా. ఏంది ఒక్కనే ఏం ఉండవాడా, గంతే వంట ఒకటి కష్టమవుతుందంట, మిగతా పనులు ఎవరినైనా పెట్టుకుంటా, ఎట్లా బట్టలకు వాషింగ్ మిషనే ఉంది గన్లు వేసేస్తా, కానీ రెండు గిన్నెలు ఉంటాయి గవి అడిగిచ్చి పోతే చాలు అని చెప్తాడు. ఇక నేనే అప్పుడప్పుడు పోయి ఇక వంట చేసి వస్తా. ఇక ఒక్కోసారి ఇక బయటికి ఎంచి బయటనే హోటల్ పోయి తినేసి వస్తాడంట. ఇవన్నీ బాగానే షేర్ చేసుకుంటాడు నీతోటి. చెప్పిన కదా ఇంతకు ముందే, ఒకటే ఊర్లో పెరిగినోళ్ళం అయితివి, ఒక దగ్గరనే ఉన్నోళ్ళం అయితివి, ఇక జరా మంచిగానే మాట్లాడతాడులే చనువుగా. అబ్బో ఏంటో ఏమో పెళ్ళి అయిందంటే ఈ స్వీట్ తోటే బాధ వచ్చి పడ్డది నాకు. ఇంకా ఎన్ని రోజులకు కుదురుకుంటుందో ఏమో నా సంసారము, దాని కన్ను ఎప్పుడు పోతుందో ఏమో నా ఇంటి మీద. ఇక అస్సలు ఓరుస్తలేదు. నా మొగనికి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ పెడుతుంది. ఆయన టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడతాడు. చెప్తేనన్నా ఏ టెన్షన్ ఉండదు కానీ చెప్పకపోతే ఎంత టెన్షన్ కావాలి. గా టెస్ట్లకి ఈయనెందుకు పోయిండు, అదెందుకు పోయిండు, ఏమైనా జరిగిందా ఏంది వీళ్ళిద్దరి మధ్యలో? నేను ఎక్కడ పోయినా ఇంట్లోనే ఉన్నా కదా, అది వచ్చిందంటే ఏడిపోకపోతే. అయినా ఇంట్లోనే ఉండంగా గట్టి ఇట్లా ఏం జరిగినట్టు నాకేం అర్థమైతలేదు. అయినా ఎక్కడనో తేడా కొడుతుంది. ఈ స్వీట్ని నమ్మే ప్రసక్తే లేదు. ఈ దొంగ ముఖంది ఏం చేస్తుందో ఏమో అర్థమే కాదు. ఇప్పుడే పోతుంటే కానీ అత్తమ్మ ఏమనుకుంటుందో ఏమో. ఎట్లయినా సరే జరా పొద్దున ఇంకల్నే తొందరగా వెళ్తా, ఒక గంట ముందు వెళ్ళి ఇక నేను ఆ చిన్నమ్మతోటి మాట్లాడతా పోయి ఈ స్వీట్ సంగతి ఏందో తెలుసుకుంటా. వీళ్ళని ఏం అడిగినా బాగోదు కాబట్టి ఆడికే పోతా. అత్తమ్మ జరా నేను ఇంటికి తొందరగా పోతా అని చెప్పేసి పోతా. పోయి ఆ పని ఏందో తెలుసుకుంటా. తెలుసుకొని వస్తే తెలుస్తుంది. వాళ్ళు చెప్తేనేమో సరే, వాళ్ళు చెప్పకపోతే ఇక నా మొగన్ని అడగాలి. చెప్తా ఈసారి దీన్ని ఎట్లయినా పెళ్లి చేసి పంపించేటట్టే చెప్తా ఆ చిన్నమ్మకి.